ఇవన్నీ haseena rajinikanth jogi ramesh రెచ్చగొట్టి అదే ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి సాహిత్యం అంతా?
ఏంటంటే నిజమేనా అది?
ఇప్పుడు వాడు ఏం చెప్పాడు, దానిలో ఏం రాశాడు చూడు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వైసీపీ అరాచకాల మీడియా ముసుగులో టీవీ నైన్ చేసిన కుట్రలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మంగళగిరిలో టీడీపీ కార్యాలయం మీద దేవినేని అవినాష్ గ్యాంగ్ దాడికి ముందు విజయవాడ టీవీ నైన్ ఆఫీసులో చర్చించారట. ఈ కేసుల్ని విచారిస్తున్న పోలీసులు దిమ్మ తిరిగే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయట. టీడీపీ ఆఫీసుపై దాడికి కొన్ని గంటల ముందు దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, అరవ సత్యం మరికొంతమంది అనుచరులు టీవీ నైన్ కార్యాలయంలో సమావేశమయ్యారట. టీడీపీ ఆఫీసు ఇటు పట్టాభి ఇంటిపై ఏకకాలంలో ఎంతమంది ఎలా దాడి చేయాలన్న దానిపై డిస్కస్ చేశారు. వైసీపీ ఆఫీస్ నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి, హైదరాబాద్ టీవీ నైన్ కార్యాలయం నుంచి రజనీకాంత్, ఇంటెలిజెన్స్ ఆఫీస్ నుంచి పిఎస్ఆర్ ఆంజనేయులు, తిరుపతి నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి ఫోన్ కాన్ఫరెన్స్లో జాయిన్ అయ్యారట. మీటింగ్లో స్వయంగా పాల్గొన్న టీవీ నైన్ రిపోర్టర్ haseena వారికి సలహాలు ఇచ్చిందట. దాడి జరిగే సమయంలో అక్కడ పోలీసులు లేకుండా ముందుగానే అలర్ట్ చేయాలని రజనీకాంత్ చెప్పాడట. దాడి బీభత్సంగా బీతావకంగా టీడీపీ కార్యకర్తలు ఆ దృశ్యాలు చూస్తే వణుకు పుట్టేలా ఉండాలని haseena సలహాలు ఇచ్చిందట. అందుకే సి సీసీ అదే కెమెరాలు ఉంటాయి ఉంటాయి కదా, సీసీటీవీ ఉన్న చోటే దృశ్యాలన్నీ రికార్డ్ అయ్యేలా ఎక్కువగా విధ్వంసం చేయాలని రజనీకాంత్ చెప్పాడట రజనీకాంత్. అలాగే jagan తిట్టిన పట్టాభి ఇంటిని నామరూపాల ధ్వంసం చేయడంలో ఇంట్లో ఆడవాళ్ల మీద కూడా దాడి చేయాలని haseena సూచించిందట. విజయవాడ టీవీ నైన్ ఆఫీస్ కోసం రెగ్యులర్గా వినియోగించే వాహనాలను కూడా దాడికి వెళ్లాలని నిందితులు వినియోగించారట. టీవీ నైన్ haseena శిష్యుడైన వసంత నాని అనే వ్యక్తి దాడిలో స్వయంగా పాల్గొన్నాడట. ఇలా దాడి చేసినందుకు అతని టీవీ నైన్లో రిపోర్టర్గా ఉద్యోగం ఇప్పించిందంట haseena. తెలుసా వసంత నాని ఎవరో?
తెలుసు నాకు.
ఆ తర్వాత ఉద్యోగం ఇచ్చింది haseena. అలాగే దాడి జరిగినప్పుడు haseena, దేవినేని అవినాష్ మంగళగిరి TDP ఆఫీస్ ఎదురుగా నేషనల్ హైవే మీద haseena కి చెందిన కారులో కూర్చొని మొత్తం దాడిని మానిటరింగ్ చేశారట. దాడి జరిగినప్పుడు ఎప్పటికప్పుడు అటు రజనీకాంత్కి వీడియో కాల్లో కూడా haseena చూపించిందట. చంద్రబాబు ఇంటిపై jogi ramesh దాడికి వెళ్లే ముందు కూడా టీవీ నైన్ కార్యాలయంలో సమావేశమయ్యారట. ఎన్ని కార్లలో చంద్రబాబు ఇంటికి వెళ్ళాలి, వెళ్ళి అక్కడ గొడవ ఏ విధంగా చేయాలి అనే దానిపై చర్చించారట. అసలు ఇలా చంద్రబాబు ఇంటి మీద దాడి చేస్తే నీకు మంత్రి పదవి వస్తుంది jogi ramesh సలహా ఇచ్చింది కూడా టీవీ నైన్ haseena అట. మొత్తం టీడీపీ ఆఫీస్ పై దాడి సక్సెస్ కావడంతో రెండు రోజుల తర్వాత jagan తో లంచ్ మీటింగ్ హాజరైన రజనీకాంత్ haseena లు తాము ఈ దాడి కోసం ఎంత కష్టపడ్డామో వివరించారట.
ఇదంతా ఏంది ఇట్టు బుక్ అయిపోతున్నాడు రజనీకాంత్, వరుసగా వస్తున్నాయి ఇతని మీద.
అవును.
ఈ లెక్కన చాలా మ్యానిపులేషన్ జరిగినట్టు నాకు అర్థం కాదు ఇప్పటికి కూడా. నాకు రెండు పాయింట్లు మీతో డిస్కస్ చేస్తాను. ఫస్ట్ రజనీకాంత్ కమ్మ, ఆయనకి ఎందుకు ఈ విధంగా టీడీపీ మీద విపరీతమైన ద్వేషం?
అవును.
విచిత్రమైన విషయం ఏంటంటే, నేను ఒకసారి బర్నింగ్ టాపిక్లో లోకేష్ని ఏదో కొద్దిగా తక్కువ పరుస్తూ రాసిన దానికి ఆ ప్రోగ్రామ్ని వేయకుండా ఆపేయడంతో పాటు నా మీద అప్పటి నుంచి ఒక వాళ్ళకి ఒక అభిప్రాయం ఉండేది. ఏమని, వీడు వైసీపీకి ప్రోగాను టీడీపీకి యాంటీగా రాస్తాడు అనే అభిప్రాయము, భయము, ఆందోళన ఉండేది
ఎవరికి?
ఈ టీవీ నైన్ రజనీకాంత్కి. అంత జాగ్రత్త పడేవాడు, అంత అభిమానం చూపేవాడు. టీడీపీ ఒకసారి అయితే మాతో చెప్పుకున్నాడు, నేను ఇంటికి పోతే మా అమ్మ చనిపోయినప్పుడు ఆ ఊళ్ళో చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, బంధుమిత్రులు, సాటి కులపోళ్ళు వాళ్ళంతా వచ్చి అతన్ని భయంకరంగా తిట్టారంట.
ఎందుకని?
నీది ఒక బతికేనా, నువ్వు పోయి ఈ విధంగా మన జాతికో లేకపోతే మన కులపు పార్టీకి ఇంత ద్రోహం చేస్తావని. రజనీకాంత్కి అంత భయభక్తులు ఉంటాయి, అలాంటి వాడు ఇంత వైలెంట్గా బిహేవ్ చేసి ఆపరేషన్స్ చేశాడా?
ఏం చేశాడంట?
ఇదే కదా ఇప్పుడు ఈ ఆపరేషన్ tdp ఆఫీస్ మీద దాడి, తొక్క తోటకూర ఇవన్నీ ఎట్లా సాధ్యం అంటున్నా.
ఓకే.
ఇంకోటి, అవినాష్ వాళ్ళ అక్కతో నేను మాట్లాడా. నేనేం చెప్పానంటే, మీకు ఆయన ఎవరు గద్దెరామ్మోహన్ ఉన్నాడు కదా, మనము అవినాష్ గారిని తీసుకెళ్ళి బలవంతంగా ఆయనతో ఆయన ఇంట్లోనే డిస్కషన్ చేద్దాం. మీరెంత చేశారు ఎమ్మెల్యే అయ్యి, ఎమ్మెల్యే కాకుండా నేనెంత చేశాను, మీ ఇంటి ముందే డిస్కస్ చేస్తామని చెప్పంటే నాకు భలే నచ్చింది. ఇది అమెరికన్ ప్రెసిడెన్షియల్ డిబేట్ ఫార్ములా అండి, చాలా అద్భుతంగా ఉంది. ఆయన పిలిస్తే రాడు కాబట్టి ఆయన ఇంటికి మనం వెళ్ళిపోయాం అనుకోండి, లాక్ అయిపోతాడు, మాట్లాడతాడు. ఆయన మాట్లాడకపోయినా అది వార్త వద్దు, టీవీ నైన్ టీవీలో బీభత్సమైన ట్రోల్ అవుద్ది, బ్రహ్మాండంగా ఉంది ఐడియా అన్న చేయలే. అలాంటి అవినాష్ ఈ రోజున ఇక్కడ ఎంత భయంకరమైన ఆపరేషన్ చేసినట్టు కనిపిస్తుంది. అసలు మీరు దాడి చేస్తే మీకు మంత్రి పదవి గ్యారంటీగా వస్తుందని haseena లాంటి వాళ్ళు, అంత చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లలు వాళ్ళు చెప్తే చేయడము ఏంటి జరిగి ఉంటుందా ఇవన్నీ? jogi ramesh మరీ అంత రాజకీయం తెలియనుడా? ఒక ఆడపిల్ల చెప్తే నేర్చుకుని ఎంత రాజకీయం, అంత రాజకీయం మీకు మంత్రి పదవి వచ్చే అంత టెక్నిక్ చేస్తుంటే ఈమె డైరెక్ట్గా ఎమ్మెల్యే టికెట్ అడిగి మంత్రి అయిపోవచ్చు కదా.
ఉంది వాళ్ళకి ఆ కెపాసిటీ కూడా ఉంది వాళ్ళకి.
ఏ ఊరు haseena? ఏ ఊరు? గుంటూరా?
ఇప్పుడు వాళ్ళు ఇచ్చే సలహాలన్నీ ఇట్లాగే ఉంటాయబ్బా.
ఎవరివి?
వాళ్ళు ఇచ్చే సలహాలే.
ఎవరు?
ఇప్పుడు haseena కానీ వాళ్ళంతా ఇచ్చే సలహాలు అన్నీ ఇలాగే ఉంటాయి. ఆ రోజు అంత ఎత్తున చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు, అది సానుభూతి అవుతుంది, పాపం అలా అల్లాడించడం మంచిది కాదు, ఎందుకు ఆయన మీద ఊరిపోయలేని ఫోన్ కేసులు, అది మీడియా విపరీతంగా చూపిస్తున్నారు అంటే అదేం లేదు ఎవరు పట్టించుకోరని చెప్పి haseena వీళ్ళందరూ, ఇది నువ్వన్న నాని వసంత్ వీళ్ళందరూ పోయి వాళ్ళ అక్కడ రిపోర్టర్లకి ఏదైతే వైసీపీ బీట్ రిపోర్టర్లు వాళ్ళందరూ కుమ్మక్కయ్యి ఏం లేదు ఎవరు ప్రజలు పట్టించుకోవట్లేదు మీ సంగతి అంటే ఏం చేస్తారా? అవునా కదా?
అవునులే.
ఏం లేదు సానుభూతి లేదని చెప్పేశారు కదా
ఎవరు?
వీళ్ళే వైసీపీ బీట్ రిపోర్టర్లు.
haseena వాళ్ళు.
మరి
కానీ సానుభూతి ఉంది, రెండు నుంచి నాలుగు పర్సెంట్ ఓటు బ్యాంక్ పెరిగింది.
ఆ రోజైతే బండబూతులు తిట్టాడు దాన్ని haseena.
ఎవరు?
అసలు haseena కనపడితే ఏమన్నా కొడతారు తెలుసా నీకు?
ఎక్కడది?
ఇక్కడే విజయవాడలో.
ఎవరు? గుంటూరు పిల్లది?
అవును, గుంటూరు కాదు, వాళ్ళ రాయలసీమ.